ఎప్పుడు వస్తున్నాను
చెప్దాం చెప్దాం అమ్మ. ఆ అబ్బాయిని కూడా ఒకసారి చూపిస్తారు, తీసుకెళ్ళి వాళ్ళ అబ్బాయిని చూపించి ఆ మందులు ఇచ్చే వాళ్ళకి కూడా చెప్పి ఆ వెయ్యి రూపాయల మందులు షుగర్
చూపించి.
ఏంటమ్మా
బీపీ నీకు మందులు వాటి దేనికి వాడుతున్నావు?
నాకు ఈ కాలు రావు, ఒంట్లో నేడు బాగుకుంటుంది.
కాలు కాదు, షుగర్ బీపీ ఏం లేవండి.
దేనికి వాడుతున్నావు మందులు?
ఈ తలనొప్పి, గుండెలో దెబ్బ దెబ్బ కడతాను.
మందుల షాపులో వెయ్యి రూపాయలు కడుతున్నావు.
సార్ అవసరం లేదు సార్, విలేజ్ హెల్త్ క్లినిక్లో అన్నిటికీ చాలా
ఇంకా మాతర చూపించాలంటే
అయ్యా అయ్యా అదే అదే తీసుకెళ్ళి చూపించు ఒకసారి, తీసుకెళ్ళి చూపించు.
పక్కనే పక్కనే ఉంది ఆవిడకి. అందులోకి వెళ్తే లేదండి మందులు.
అతనే ఆవిడ ఏంటన్నది,
తెల్లవారుజామునే దగ్గర దగ్గర నాలుగు గంటలకు ఐదు గంటలకే అధికార యంత్రాంగం, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ప్రజల్లోకి వెళ్ళి ఈ ఎవరైతే పింఛన్దారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇవి ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈరోజు మరి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల్లో సూపర్ సిక్స్లో వాగ్దానం చేశారో దాని మాట ప్రకారం మరి అధికారంలో రాగానే మూడో సంతకంగా వెయ్యి రూపాయలు మూడు వేల పెన్షన్ని ఒకేసారి నాలుగు వేలకు పెంచటం, ఏదైతే గతంలో కలిపి మూడు నెలలు కూడా ఇస్తానని ఆయన ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం మొదటి నెలలో ఏడు వేల రూపాయలు పింఛను వచ్చిందని చెప్పి ఆ తల్లి ఇప్పుడే చెప్పింది. అట్లాగే తర్వాత ప్రతి నెల కూడా నాలుగు వేలు చొప్పున ఎవరైతే ఓల్డేజ్ పెన్షన్ కావచ్చు, విడో కావచ్చు, వేవర్లు కావచ్చు, తాడి ట్యాపర్లు కావచ్చు, ఫిషర్మెన్ కావచ్చు, సింగిల్ ఉమెన్ ఒంటరి మహిళలు కావచ్చు, ట్రెడిషనల్ కాపులర్స్ కావచ్చు, ట్రాన్స్జెండర్ కావచ్చు, వీళ్ళందరూ డప్పు కళాకారులు కావచ్చు, ఆర్టిస్ట్ పెన్షన్లు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎవరైతే మరి దగ్గర దగ్గర పదకొండు కేటగిరీలో ఉన్నారో వాళ్ళందరికీ మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలకి పెంచడం జరిగింది. ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళవి కూడా మూడు వేల నుంచి ఆరు వేలకి దగ్గర దగ్గర, అదేవిధంగా లెప్రసీ కావచ్చు వాళ్ళు కూడా ఆరు వేలు పెంచడం జరిగింది. ఫుల్గా ఎవరైతే దివ్యాంగులు మరి పూర్తి ఈ ఇబ్బంది ఉందో వాళ్ళందరికి కూడా దగ్గర దగ్గర మరి పదిహేను వేలు పెన్షన్ పెంచడం జరిగింది. అట్లాగే తల
నువ్వు అటు చూడమ్మా.
తల్లి ధైర్యంగా ఉండు
నా కొడుకు
చెప్తాం. మరి పద్దెనిమిది గంటల పైగా ఆయన కష్టపడుతున్నాడంటే దీన్ని బట్టి ప్రతి ఒక్క కార్యకర్త, నాయకులు, ప్రజలు అందరూ కూడా గుర్తుపెట్టుకొని నాయకుడు రాష్ట్ర అభివృద్ధి కోసం ఇరవై నలభై ఏడుకి ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో దేశంలో నెంబర్ వన్గా తీసుకెళ్లాలని మరి విజన్ ట్వంటీ ట్వంటీ గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అబ్దుల్ కలాం గారు, వాజ్పేయి గారు ఆ రోజు అందరూ కూడా దాన్ని ఆశీర్వదించారో అదేవిధంగా ఈరోజు ఇరవై నలభై ఏడుకి రాష్ట్ర మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరి ముందుకు తీసుకెళ్లాలని ఒక లక్ష్యంతో, సంకల్పంతో మరి విజన్ ఇరవై నలభై ఏడును కూడా ప్రజల ముందు పెట్టడం జరిగింది. అదేవిధంగా నిన్న గోదావరి పెన్న అనుసంధానం కూడా రాష్ట్రాన్ని అన్ని రంగ అన్ని విధాలుగా కూడా ముందుకు తీసుకెళ్ళటానికి, సర్వతోముఖ అభివృద్ధికి, మరి రాష్ట్రాన్ని కరువు రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దటానికి ఆయన తీసుకున్న సంకల్పం రాబోయే రోజుల్లో కార్యరూపంలోకి వచ్చి అన్ని ప్రాంతాలకు కూడా నీళ్లు వెళ్ళే విధంగా గోదావరి తల్లి నీళ్లు అటు ఉత్తరాంధ్రకి, ఇటు రాయలసీమకి, ఇటు ఆంధ్రప్రదేశ్లో అన్ని రాష్ట్రాలు ఇరవై ఇరవై ఆరు జిల్లాలకి, పదమూడు ఉమ్మడి జిల్లాలకి, అన్ని ప్రాంతాలకు కూడా గోదావరి పెన్న అనుసంధానం, వంశధార, నాగావళి, అట్లాగే గోదావరి కృష్ణా పెన్న అనుసంధానంతో ఈ రాష్ట్రం అన్ని విధాలుగా కూడా ముందుకెళ్తుంది. ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు సంకల్పం చేసి కొత్త సంవత్సరం కానుకగా కొత్త సంవత్సరంలో ప్రతి ఒక్కళ్ళు కూడా దీని మీద చర్చ చేసే విధంగా, దీని మీద మీ అభిప్రాయాలన్నీ కూడా తెలియజేసే విధంగా కొత్త సంవత్సరంలో ఒక మంచి సంకల్పాన్ని, ఒక మంచి ఆలోచనని ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ప్రజల ముందుంచారు. అందరూ కూడా భాగస్వాములై ఆశీర్వదించి కార్యక్రమాలన్నీ కూడా ముందుకెళ్లే విధంగా అటు పరిశ్రమలో కావచ్చు, ఇటు IT రంగం కావచ్చు, ఇటు అభివృద్ధి కావచ్చు, అన్నీ కూడా అభివృద్ధి ఒక పక్కన ఏదైతే గుంతలు పడ్డ రోడ్లని సంక్రాంతి కల్లా ఆ రోడ్లను అభివృద్ధి చేయటం కావచ్చు, ఏదైతే పెండింగ్ పనులు కావచ్చు, ఇవన్నీ కూడా గత ఐదు సంవత్సరాల్లో నిర్లక్ష్యం చేయబడ్డ అన్ని రంగాల్లో కూడా అన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా వాటిని అన్ని కూడా సరిదిద్ది ముందుకు తీసుకెళ్లే విధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు చేస్తూ ఉన్న ఈ కష్టానికి అందరూ కూడా ప్రజలందరూ కూడా సహకరించి భాగస్వాములై ముందుకు తీసుకెళ్లాలి, రాష్ట్రాన్ని అన్ని విధాలుగా కూడా ముందుకెళ్లాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు. అయితే ఉన్నాయో వివిధ రకాల కింద ఉన్న జబ్బులన్నీ కూడా ఐదు వేల నుంచి మరి పదిహేను వేలు దాకా పెంచారు. అట్లాగే మరి ఐదు వేలు పెన్షన్ కూడా పదివేల రూపాయలు చేశారు. ఇట్లా దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది రంగాల్లో మొత్తం ఎవరైతే ఇరవై ఎనిమిది విభాగాల్లో ఉన్నారో ఇరవై ఎనిమిది విభాగాల్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పెన్షన్లన్నీ కూడా దగ్గర దగ్గర రెండు వేల ఏడు వందల కోట్లని ఇవ్వటం జరుగుతూ ఉంది. రెండు వేల ఏడు వందల పదిహేడు కోట్లు మరి ఈరోజు దగ్గర దగ్గర ఈ డబ్బులన్నీ కూడా పంపకాలు జరుగుతూ ఉన్నాయి, వెళ్తూ ఉన్నాయి. మరి యంత్రాంగం మొత్తం మరి చిత్తశుద్ధితో మరి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు రేపు ఫస్ట్ తారీఖు మరి ఈరోజే ఈ కార్యక్రమం మరి అందరూ కూడా ఫస్ట్ తారీఖు డబ్బులు వస్తాయనుకున్నామమ్మా,
స్టార్ట్ అయింది, అయిపోతుందిలే, లైవ్ వస్తుంది చూడు. అలాగే.
ఉహుం.
అటువంటిది ఈరోజే వచ్చేసినాయి, ఒక రోజు ముందే వచ్చేసినాయి.
వచ్చినాయి వచ్చినాయి
చంద్రబాబు నాయుడు గారికి పెట్టు.
వచ్చినాయి.
మరి చూడండి రేపు వస్తా ఉంది పెన్షను.
ఈవేళ అంత ఇబ్బందిగా అంత అంత ఇబ్బందిగా ఉన్నాను. పెన్షన్లు ఇస్తే కొన్ని మందులకి వెళ్తాను.
చాలా సంతోషం.
బతిమోతే నీకు అంత లేదు, మళ్ళీ పండుగ వస్తుంది కదా కొనుక్కొంతాను అనుకుని అనుకుని సరే పెన్షన్ వస్తుంది బాబు తీసుకొని ఫోన్ చేసి.
మరి చూడు మరి అది మీలాంటి పేదవాళ్ళ కష్టాన్ని దృష్టిలో పెట్టుకొని
భూములు ఉన్నాయా ఏటి ఉన్నాయా ఏటి లేదు.
భూమి లేక లేకపోతే పని లేక పెద్ద వయసులో ఇబ్బంది పడే వాళ్ళకి మరి రామారావు గారు మహానుభావుడు నెలకు ముప్పై రూపాయలతో మొదలు పెడితే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదు రూపాయలు చేయటం కానీ, రెండు వందల డెబ్బై రెండు వందల రూపాయలు కావచ్చు, మళ్ళీ మూడు వేలు కావచ్చు, నాలుగు వేలు కావచ్చు, ఇవన్నీ కూడా మరి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు మొదలుపెట్టిన ఈ కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు ఈరోజు నాలుగు వేలు, ఆరు వేలు, పదిహేను వేలు వివిధ కేటగిరీలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ పింఛన్లు ఇవ్వటం జరుగుతూ ఉంది.
పని లేక. వచ్చిన ఇస్తాండు.
మరి దగ్గర దగ్గర ఈ ఇది చాలా పెద్ద ఎత్తున గ్రామాల్లో ఉన్న పేదవాళ్ళకి వాళ్ళ తల్లి చెప్తా ఉంది, ఇచ్చిన నాలుగు వేల్లో వెయ్యి రూపాయలు మందులు ఖర్చు పెడతా ఉన్నాను, వెయ్యి రూపాయలు కూరగాయలు కావచ్చు, నిత్యావసర వస్తువులు కావచ్చు, మిగతా రకరకాల ఖర్చు పెడతా ఉన్నాను. అట్లాగే పిల్లవాడు ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉన్నాడో పిల్లవాడు మందులు ఖర్చు పెడుతున్నాడని చెప్పి కూడా చెప్పారు. బట్ ఎవరైతే వాళ్ళ వైద్య ఆరోగ్య సిబ్బందిలో ఉన్న ఏఎన్ఎంలు కూడా సంబంధిత సచివాలయాలు కావచ్చు, పంచాయతీలు కావచ్చు, సంబంధిత పిహెచ్సిఎల్ కింద ఉన్న వాళ్ళంతా కూడా ఇటువంటి వాళ్ళని గుర్తించి ఆ పిల్లవాడికి ఏ విధంగా ఎప్పటి నుంచి వస్తున్నారు,
ఆ నెల నాకు తెలీదు, తొలి ఏడు వేలు ఇచ్చారు. ఏడు వేలు తర్వాత నాలుగు వేలు.
ఎవరిచ్చారు? చంద్రబాబు నాయుడు గారేనా?
ఏ చంద్రబాబు
ఏడు వేలు మొదటి నెల తీసుకున్నావు, తర్వాత తర్వాత నాలుగు వేలు నాలుగు వేలు నాలుగు వేలు ఇస్తున్నారు.
అక్కడికండి నాలుగు వేలు నాలుగు వేలు
ఏం చేస్తున్నావు? నాలుగు వేలు ఏ డబ్బు దేని దేనికి ఖర్చు పెడుతున్నావు?
ఆయనలే.
మొన్న బతికే నాకు తిండికే, మరి దేనికి పెట్టలేదు.
అదే చెప్పు, దేనికి? కూరగాయలకి ఎంత పెడుతున్నావు?
ఆ కూరగాయలకి కూరగాయలు నూనె నిదడమా చింతపండు నూనె పసుపు కారం ఏకం ఒక ఐదు వందలు ఆరు వందలు అవుతుంది అవుతుంది.
ఎంత పెడుతున్నావు కూరగాయలకి నెలకి? చింతపండు, నూనె, పసుపు, ఉప్పు, కారం ఎంత అవుతుంది నెలకి? ఓకే. మందులకి ఎంత పెడుతున్నావు?
మందులు రోజుకి రోజు మాత్రలు వేసుకోవాలి కదా, ఒక వెయ్యి రూపాయలు అవుతుంది, వెయ్యి రూపాయలు అవుతుంది.
ఎంత ఎంత మందులకు వెయ్యి రూపాయలు పెడుతున్నావు?
ఇవి రావండి, కన్ను ఒకటి పడదు ఆపరేషన్ అంటాను. ఆపరేషన్ అయితే ఇప్పుడు నాకు భయం వేస్తుంది. ఆపరేషన్ చేసుకోవడానికి తినడానికే చాలదు, ఆపరేషన్ ఏడు చేయించుకోగలను.
వద్దొద్దు, ఆపరేషన్ అయ్యి చేయించమాకు, ఒకసారి చూపించుకొని కంటి హాస్పిటల్ ఉద్యోగస్తులు వాళ్ళకి చెప్తాం. నాయకు
నా కొడుకు అన్నాడు, కొడుకు
అదేలే. ఎవరో ఎవరెవరు ఉంటారు?
బుర్ర పని చేయదు.
నువ్వును
వాళ్ళ వాళ్ళ అబ్బాయి ఉంటాడు సార్.
నా కొడుకు నేను అన్నాను, కొడుకు పని చేయదు
బయటికి ఏదమ్మా బయటికి వెళ్ళాడా?
అబ్బాయి తెలీదా?
బాబునాడు, ఎప్పుడు తిరుగుకున్నాను
ఇక్కడ తిరుగుతూ ఉంటాడు. కొద్దిగా అమాయకంగా ఉంటాడు.
ఓకే అమ్మా, నీ మందులకే వెయ్యి రూపాయలు అవుతుంది.
ఆడికి మందులు పోతాను.
అతనికి ఎంత అవుతాయి?
అతనికి మరి ఎంతకు ముందు పదిహేను వేలు ఐదు వేలు అయ్యి కట్టపెడు తెచ్చి పెట్టేదాన్ని.
ఆపేశారు, స్లాట్లు ఆపేశారు, ఇప్పుడు స్లాట్లు ఆపేశారు.
ఇప్పుడు ఏదు లేకపోతే గవర్నమెంట్ గవర్నమెంట్ హాస్పిటల్కి అక్కడ
నువ్వే పోషిస్తున్నావు, కొడుకుని కూడా నువ్వే పోషిస్తున్నావు.
బిలాల్ గారు ఆ కుర్రాడికి కూడా వస్తున్నాయా?
పాత బస్ స్టాండ్ ఉంది కదా,
చెప్తారమ్మా అధికారులు కూడా,
ఆ కుర్రాడికి కూడా రావట్లేదు.
గవర్నమెంట్ గవర్నమెంట్
అంటే
అధికారులు కూడా వచ్చారు, సంబంధిత
పాత
బాగానే ఉంటాడు, కొద్దిగా అమాయకంగా ఉంటాడు.
అధికారులు చెప్పి ఆ వెయ్యి రూపాయలు మందుల డబ్బులు ఇప్పించగలిగితే ఇప్పుడు ఆ వెయ్యి రూపాయలు ఆమెకు ఆదా అవుతుంది. ఆ డబ్బులు బ్యాంకులో వేసుకున్నా ఆమె చేతిలో ధైర్యం ఉంటుందా?
విషయం ఏంటంటే గతంలో మన గవర్నమెంట్లో ఒక రేషన్ కార్డు మీద రెండు పెన్షన్లు ఇచ్చారు.
అది ఇంకా దేనికి ఖర్చు పెడుతున్నావు?
తిండికి
అన్నీ పోను,
వీడి
బుట్ట
కనీసం
గవర్నమెంట్లో ఒక రేషన్ కార్డు ఒక
మొక్కకి
బ్యాంకులో ఎంత వేస్తావు?
పెన్షనే పెట్టాడు, కట్ చేశాడు. అది మళ్ళీ ఈయన దాన్ని
బ్యాంకులు అయినాక నాలుగు వేలు నేను బ్యాంకు
ఏమి ఇలా ఈ
తీసుకురావాలి, వస్తే ఆ
వేయలే
ఆరు నెలల్లో ఒక్క రూపాయి కూడా ఇలా
తర్వాత ఒకటి ఏంటంటే డిజాబులిటీ అని
వేయలే. మరి నా బతికి నా తిండికి
ఏది బట్టలకు కానీ
వృద్ధాప్యం, ఇది ఒకటి.
బట్టలకి
మందులకు కానీ కూరగాయలకి పిల్లడికి పెడుతున్నావు.
మందులకి ఆ పిల్లడికి
పిల్లడికి ఏం పెన్షన్ రావట్లే, పెట్టావా పిల్లడికి?
పెన్షన్ రాను. అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్ ఏంటంటే నువ్వు ఈ సచివాలయంకి వెళ్ళి సంతకం పెట్టి చేస్తాయమ్మా నేను పెడతాను అంటే ఇక్కడ తిరిగినాను తిరిగినాను తిరిగినా నా ఆవిడ
అదే
ఇక్కడ సచివాలయం కాదు కదా ఇది.
ఎక్కడా అనేది
ఇక్కడిది కాదు నా డాక్టర్
కర్ణాటక.
రామానాయుడు.
ఖజానా దగ్గర సార్ మొన్న వాళ్ళు చెప్పింది కూడా మన కంప్లైంట్ అదే.
ఫోర్ ఫోర్ ఫోర్
పైపుల కంపెనీ వాళ్ళు వెళ్ళినప్పుడు చెప్పారు కదా, అక్కడ ఉంది ఒక సచివాలయం.
అక్కడ ఉంది అక్కడ సచివాలయం.
ఎవరు వెళ్ళాలన్నా అక్కడికి వెళ్ళాల్సిందే ఈ బెల్ట్ అంతా.
ఫోర్. అది.
చెప్తారమ్మా, ఒకసారి చెప్పి ఇది చేస్తారు,
ఆ పిల్లడికి పోయిన ఆ పిల్లడికి ధనం చేయండి.
చూద్దాం, చెప్పిద్దాం. అట్లా అట్లా విధంగా చూడటం. అట్లాగే ఈ మందులు ఖర్చు పెట్టే డబ్బుల్ని మనం ఏదైతే ప్రభుత్వం ఇస్తూ ఉంది, అట్లాగే ఉచిత ఆరోగ్య దీని కింద కూడా క్యాంపుల కింద కూడా చాలామంది దాతలు ఈ ఈ మందులు ఇచ్చే కార్యక్రమం కూడా ఉంది. కాబట్టి ఇటువంటి వాళ్ళని మనం గుర్తుపెట్టుకొని ఆ డబ్బులు ఏదైతే ఇచ్చే పింఛన్ డబ్బుల్లో ఒక వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు వాళ్ళు బ్యాంకులో వేసుకోగలిగితే వాళ్ళకు ధైర్యం ఉంటుంది, ఆరోగ్యం కూడా భద్రంగా ఉంటుంది. ప్రతిరోజు కూడా వచ్చే పెన్షన్ కోసం ఎదురు చూడకుండా ఇచ్చే పెన్షన్ని ఎంతో కొంత దాచుకునే విధంగా, ఇచ్చే పెన్షన్లో ఎంతో కొంత పొదుపు చేసుకునే విధంగా కూడా చూడాల్సిన బాధ్యత మరి ఇచ్చే అధికారులు ఎవరైతే ప్రజాప్రతినిధులు ఇక్కడికి వస్తూ ఉన్నారో అందరం బాధ్యత తీసుకొని ఇవన్నీ కూడా చేయాలి. దగ్గర దగ్గర ఈరోజు ఐదు వేల నాలుగు వందల రెండు కొత్త పెన్షన్లు ఎవరైతే మరి ఇక్కడ గ్రామాల్లో భర్త చనిపోయి భార్యకి రాక ఇబ్బంది పడేవాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా గుర్తుపెట్టుకొని ఈరోజు ప్రభుత్వం ఐదు వేల నాలుగు వందల రెండు మంది కొత్త పెన్షన్లు ఇస్తూ ఉన్నారు. అట్లాగే వివిధ కారణాల వల్ల వివిధ ప్రాంతాల్లో పనిచేస్తా దగ్గర దగ్గర యాభై వేల మంది పెన్షన్ తీసుకున్న వాళ్ళని కూడా గుర్తించి ఆ యాభై వేల మందికి మూడు నెలలకు ఎంత వస్తుందో ఆ మూడు నెలల డబ్బులు పన్నెండు వేలు అవ్వచ్చు, లేకపోతే ఇంకా కొంత పెరగచ్చు. ఇట్లా వాళ్ళకు కూడా మూడు నెలల పెన్షన్ కూడా దగ్గర దగ్గర యాభై వేల మందికి మరి వాళ్ళకు కూడా ఈరోజు పెన్షన్ ఇవ్వటం జరుగుతూ ఉంది. మళ్ళీ వాళ్ళు తిరిగే పని లేకుండా వాళ్ళందరికీ కూడా ఈ పెన్షన్లు ఇవాళ ఇచ్చే కార్యక్రమం ఇవన్నీ కూడా శాంక్షన్ జరగడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరైతే వాళ్ళ అధికార యంత్రాంగం ఉన్నారో వీళ్ళందరూ కూడా గుర్తుపెట్టుకొని వీళ్ళకి ఇచ్చిన డబ్బుల్ని ఎలా ఎంతో కొంత ఆ డబ్బు పొదుపు అయ్యే విధంగా మరి అందరూ కూడా బాధ్యత తీసుకోవాలని ఈ ntr bharosa పండుగ సందర్భంగా కొత్త సంవత్సరం మరి రెండు వేల ఇరవై ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, ఏదైతే వాళ్ళ రాష్ట్ర ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ఇన్ని ఆర్థిక ఇబ్బందుల దగ్గర దగ్గర పది లక్షల కోట్లు అప్పులు పాలు చేసి రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో మరి నాశనం చేసి వెళ్ళిన వైసీపీ ప్రభుత్వం చేసిన దుర్మార్గాలన్నీ కూడా ఇవాళ బట్టబయలు చేసి నూట అరవై నాలుగు సీట్లతో కూటమి ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రజలు అధికారంలో తీసుకొచ్చారు. ఆ రోజు నుంచి ఈరోజు కూడా రాత్రి దగ్గర దగ్గర పదిన్నర పదకొండు గంటల వరకు సచివాలయంలో చంద్రబాబు నాయుడు గారు పది గంటలకు భోజనం చేసి పదకొండు గంటలకు ఇంటికి వెళ్ళే పరిస్థితిలో ఒక ముఖ్యమంత్రి.